Hi friends, ఇక మా ఊరిలో అయితే వైశాఖ మాసంలో మే నెలలో ఒక ఐదు రోజులు పోలేరమ్మ తల్లికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లికి జలాదివాసం అయితే జరిగిందండి. ఇక ఐదు రోజులు జలాదివాసం అయిపోయిన తర్వాత ఐదవ రోజు సాయంత్రము గ్రామదేవతను ఊరేగిస్తారనమాట. ఆ మరుసటి రోజు ఇక తెల్లవారుజామున ఆరింటి దగ్గర నుంచే పూజా కార్యక్రమాలు, అన్నదానాలు, హోమాలు జరిగినాయండి. మీరు కూడా కళ్ళారా.
ఓం నమో భగవతే ధన్వంతరే స్వాహ. ఓం నమో భగవతే మత్స్యనారాయణాయ స్వాహ. ఓం నమో భగవతే మత్స్యనారాయణాయ స్వాహ. ఓం నమో భగవతే మత్స్యనారాయణాయ స్వాహ. ఓం నమో భగవతే కూర్మరూపాయ స్వాహ. ఓం నమో భగవతే కూర్మరూపాయ స్వాహ. ఓం నమో భగవతే కూర్మరూపాయ స్వాహ. ఓం నమో భగవతే వరాహమూర్తి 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 స్వాహ. ఓం నమో భగవతే.
ఇక మనకి ఎక్కడైనా సరే గ్రామ దేవత లేని ఊరు ఉండదండి. ఇక కొంతమంది ఇలవేల్పుగా కూడా భావిస్తారు. అంటే ఏదైనా పెళ్ళిళ్ళప్పుడు కొని అంటే ముందుగా గ్రామ దేవతకు నైవేద్యాలు, పూజలు చేసి ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారనమాట. ఇక ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ కూడా గ్రామ దేవతలు ఉంటారండి. ఇక మనకి గ్రామ దేవతలు మన కుటుంబానికే కాదండి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా రక్షణ అనమాట గ్రామ దేవతలు. ఇలాంటి కార్యక్రమాలు మీ ఊర్లో జరుగుతున్నప్పుడు కంపల్సరీ అటెండ్ అయ్యి అమ్మవారిని మనసారా పూజించుకొని అంతా మంచిగా ఉండాలని అమ్మలగన్న అమ్మ పోలేరమ్మ తల్లిని ఒక్కసారి మనసులో నమస్కరించుకున్నామంటే అంతా మంచిగా జరుగుతుందన్నమాట. ఇక ఈ రోజైతే ఇక్కడ జనాలు తిరునాళ్ళలాగా వచ్చారండి. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ మూడు వరకు కూడా జనాలు ఫుల్గా ఉన్నారనమాట.
మళ్ళీ నవధాన్యాలు. కేతు గురణ కేత వేపేశో మర్యాపేశే సమితత్ర్యాజ స్వాహ. కేతుగ్రహాయ స్వాహ. కేతుగ్రహణ కేత వేపేశో మర్యాపేశే సమితత్ర్యాజ స్వాహ. కేతుగ్రహాయ స్వాహ. మర్యాపేశే సమితత్ర్యాజ స్వాహ. కేతుగ్రహాయ స్వాహ. కేతుగ్రహణ కేత వేపేగ్రహాయ స్వాహ. ఆ నవధాన్యాలు చేతిలో పోసుకోండి అమ్మా. నవధాన్యాలు అన్నీ చేతిలో పోసుకోండి. మూడు సార్లుగా వేసేయండి. మూడు సార్లు వేయండి. ఉన్నవి మూడు సార్లు వేయండి. ఇసిరి మాకంటే పోయింది.
చెప్పండమ్మా, వినపడుతుందా? ఆదిత్యాయత బుధాయత గురు శుక్ర స్వాహ. మొదలు పెడుతున్నా. ఓం నవగ్రహామానంతరే మృత్యుంజయ నారసింహ మహాలక్ష్మి హవనోహస్యే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన పూర్వార్హోం మృత్యోర్ముక్షిమృత స్వాహ. మృత్యుంజయాయ స్వాహ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన పూర్వార్హోం మృత్యోర్ముక్షిమృత స్వాహ. మృత్యుంజయాయ స్వాహ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన పూర్వార్హోం మృత్యోర్ముక్షిమృత స్వాహ. మృత్యుంజయాయ స్వాహ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన పూర్వార్హోం మృత్యోర్ముక్షిమృత స్వాహ. మృత్యుంజయాయ స్వాహ. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ స్వాహ. వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వలోకం నృసింహం భీషణం మత్వ మృత్యు మృత్యు నమాదు స్వాహ. నారసింహాయ స్వాహ ప్రచోదయాత్ స్వాహ. ఓం హైం హరీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ జ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ స్వాహ. ఓం హైం హరీం శ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే కర కర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రస్థారు సంబర సంబర మృత్యోర్మోదయ ఆయుర్వర్ధయ శత్రుర్నాశయ శ్రియం దాపయ దాపయ మహాసుదర్శన ఆయ దీప్తి
ఇక ఈరోజైతే ఇక్కడ ఉదయం పదింటి దగ్గర నుంచి ఇక మధ్యాహ్నం మూడున్నర వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు జరిగినాయండి. ఇలాగా పెందలాడే ఎందుకు బిగించేస్తారు అంటే చుట్టుపక్కన విలేజ్ నుంచి కూడా ఇలాగ పూజలు జరుగుతున్నప్పుడు పోలేరమ్మ తల్లిని దర్శనం చేసుకోవటానికి వస్తారనమాట. ఇక వాళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తారని చెప్పేసి కొంచెం పెందలాడే స్టార్ట్ చేస్తారు.
స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. అఘోరా దేవాగ్రహ విష్ణు చక్రమే పృథివ్యా పూర్ణాది పూర్ణాది.
ఇక చాలామంది అయితే ఈరోజు హోమం దగ్గరికి రాలేకపోయారండి. హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ లేదా ఇంట్లో పని అవ్వకపోవటం కానీ. సో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ హోమం వీడియోని, పూజలను చూసి మీ కళ్ళతో చూడండి. హోమం చూస్తే చాలా మంచిదండి, చేసిన వాళ్ళకే కాదు చూసిన వాళ్ళకు కూడా.
అమ్మా, మీ దగ్గరికి పూర్ణాకు మూట వస్తుంది. అందరూ కూడా తాగి అందరూ తాగి నమస్కారం చేసుకోండి అమ్మా. పూర్ణాకు మూట తాగి నమస్కారం చేసుకోండి. మా చప్పట్లు ఉంటే గోటి బేరం వాయించాలా? పూర్ణాతి జరుగుతుంది, గోటి బేరం వాయించాలా? నేను చెప్పినప్పుడు ఆగమాగ నేను చెప్పినప్పుడు ఓం శన్నో దేవి రవిశ్వాస ఓం విదే చంద్రారవిత్రం స్వాహ అగ్నిమేహ లోకవాయురమస్య దేవమస్యను ఓదాహార స్వాహ. కొబ్బరి చిప్పలు కూడా వేయండి. కొబ్బరి చిప్పలు వేసేయండి. జై పోలేరమ్మ తల్లికి, జై పోతురాజు స్వామి వారికి, జై మారసమ్మ తల్లికి, మహేంద్ర స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి, యజ్ఞపురుష నారాయణ గోవింద.
శ్రియం దాపయ శ్రీ యజ్ఞపురుష నారాయణ దేవత అహంబో అభివాదయే. పెట్టుకోండి. చతుర్సారపర్యంతం గోబ్రాహ్మణేభ్య సమం భవతు. కాశ్యపానస్కార దరిద్రతయారుషే ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య బాలకృష్ణ శర్మణ అహంబో అభివాదే. అమ్మ అందరూ కూడా మగవారు మీ గోత్రం చెప్పుకోండి. చెప్పండి. మమ సహ కుటుంబాన యజ్ఞపురుష నారాయణ అహంబో అభివాదయే. హోమగుండం తాకి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా పీటల మీద కూర్చున్న కొబ్బరికాయ కొట్టి తీసుకురండి.
ఇకైతే మా ఊరిలో పోలేరమ్మ తల్లికి ప్రతి సంవత్సరం మే నెలలో వైశాఖ మాసంలో ఇలాగ పూజలు జరుగుతాయండి. ఇక ప్రతి నిత్యం కూడా ఈ రోజు ఆ రోజు అని కాదండి, ప్రతి నిత్యం కూడా పోలేరమ్మ తల్లికి పూజలు జరుగుతాయి అన్నమాట. ఇక శుక్రవారం, గురువారం, ఆదివారం అయితే ఇక జనాలు చాలామంది వస్తారండి. పోలేరమ్మ తల్లికి అంటే గ్రామదేవత అని పేరు అన్నమాట. ఇక నిత్యం కూడా ఈమెను ఇక్కడ ఎక్కువ కొలుస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.